ఒక మనిషి జీవితం అనేది అసలు ఎన్నో ఎన్నో కోణాలు, ఒక మనిషి జీవితం ఎన్నెన్నో కోణాలుగా మనం దీన్ని మన జీవితాన్ని చూడటానికి మనకి ఎంత అవకాశం, మానవ జీవితం అనేది అది ఎంత అదృష్టం, ఎంత గొప్ప.
అవును అవును
ఇలాంటి ఒక అద్భుతమైన జీవితం అసలు మనకు రావటం అనేది ఎస్ అంటే యా దీన్ని కొంతమంది తెలియకుండా సూసైడ్ చేసుకొని చంపేసుకొని కొట్టుకొని కొట్టుకొని వాడి మీద పగ వీడి మీద పగ పెంచుకొని ఉన్న
అవును మనం బ్లెస్డ్. చంపేసుకుని కొట్టుకుని
ఉండ నాలుగు రోజుల జీవితాన్ని
టయాన్ని నాలుగు రోజుల్ని ఈ మూడు నాలుగు ముచ్చటని పగ ప్రతీకారంతో టైం వేస్ట్ చేసుకుంటారు సార్ ఈ మానవ మనుషులంతా.
ఆనందంగా గడపకుండా
నాకు అదే చాలా బాధ అనిపిస్తుంటుంది.
అదే అంటే ఎక్కడో తెలియకుండా చెప్పే కదా, ఈ కాన్షియస్ మెడిటేషన్ అనేది మిస్ అయిపోతున్నారు జనం.
ఓ
పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్ ఇది. ఇప్పుడు ఎక్కువ మంది చనిపోవడానికి, ఒకరినొకరు చంపుకోవడానికి రెండు మూడు కారణాలు. ఎక్కువ కారణాలు ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, అంటే పెళ్ళైన వాళ్ళు వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవడం,
ఊగిచ్చు
ఓకే, అదొకటి.
దానివల్ల ఎక్కువ ఇది అవుతున్నాయి.
అక్రమ సంబంధాలు,
అక్రమ సంబంధాలు వాటి వల్ల ఎక్కువ మర్డర్స్ అవుతున్నాయి. అది కాకుండా భూతగాథాలు వాటి వల్ల.
మర్డర్స్ జరుగుతున్నాయి, భూతగాథాలు,
ఎస్
నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు మనం ఉండడానికి ఒక ఇల్లు, ఏదో మనం పిల్లలు ఆడుకోవడానికి ఏదో ప్లేస్, ఇలా ఇలాంటివి ఏమో కొంతవరకు మనం అనుభవిస్తాం. అది కాకుండా నాకు పలానా చోట రెండు వందల ఎకరాలు ఉంది, పలానా చోట పది ఇన్ని ఉన్నాయి,
ఇంకా
వెయ్యి ఎకరాలు ఉంది.
భూములు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అవన్నీ చెప్పుకుంటారు చాలా పాపం. వాళ్ళు చూసి నాకు జాలేస్తుంది.
ఓ
ఎందుకంటే వాళ్ళు చనిపోతే అది తీసుకెళ్ళరు, వాళ్ళు దాన్ని అనుభవించరు.
ఎస్
ఇప్పుడు వాళ్ళు ఎంత డబ్బు గడించి అవన్నీ కొన్నారు, కా నేను కాదన్ను, కానీ వాటిని అను ఇప్పుడు అక్కడ పేపర్లో చూసుకుని ఇది నా భూమి అని చెప్పుకోవడం తప్పితే, ఇప్పుడు మంచం ఉంది, మంచం మీద మనం పడుకున్నాం, దాన్ని ఆ మంచాన్ని మనం అనుభవించాం. ఒక ఇంట్లో నీడలో ఉంటున్నాం,
ఎస్
అన్ని ఇల్లు అనిపించాం,
ఆ ఇంటిని మనం అనుభవి ఆ ఇల్లు మనం అనుభవించాం.
ఆ ఫ్యాన్ ఉంది, ఆ ఫ్యాన్ కింద అనుభవించాం.
అలా అనుభవించలేని ఆస్తి ఏదైతే ఉందో అది వేస్ట్ కదా అంటాను నేను.
అదంతా వేసారట. మళ్ళీ దాని దగ్గర గొడవలు.
దానికోసం గొడవపడి చంపుకుని ఇది చేసి ఇది అంటే ఆ వేస్ట్ అని ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఇవన్నీ చాలా చిన్నవైపోతాయి.
ఎక్సలెంట్ పాయింట్ చెప్పారు గురుగారు.
అది
అంటే అసలు భూమి అనే దానికి గొడవలు ఎక్కువ అవుతుందని ఉండాల్సిందంటే భూమి మంద కాదు, అది
అంటే మేము
అవును,
భగవంతుడికి సంబంధించి
ఉదాహరణ మీరు అడిగాడు కాబట్టి గురుగారు, ఇప్పుడు మేము ఊరకు ఆరాధ చేస్తే ఎక్కువగా కోర్టులో అన్నదమ్ములు గొడవ కేసులు ఎక్కువ ఉన్నాయంట.
ఎక్కువ ఉన్నాయి.
భూమి తగాదాలు,
అవును, భూతగాదాలు, అవును,
భూమి తగాదాలు, భూమి పంపకాల తగాదాలు, ఇల్లు పంపకాల తగాదాలు చూస్తుంటే మేము మేమంటే
పంపకాలు తగాదాలు, అదే
చివరికి తల్లిదండ్రులు పంచుకున్న తగాదాలు కూడా చాలా ఉన్నాయి.
మేము తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా నెల రోజులు ఈ తమ్ముడి దగ్గర, నెల రోజులు అన్న దగ్గర తల్లిని మార్చేసుకొని ఇట్లాంటి చూస్తుంటే మేము అంటే ఒక అన్నదమ్ములు అసలు అంటే ఏంటంటే ఒక ఒక ప్లేట్లో అన్నం తిన్నాము, అన్నదమ్ములు కొట్టుకొని అన్నదమ్ములు ఉన్న వాళ్ళు
ఈత అది అదే
ఒక తల్లి పాలు తాగిన వాళ్ళు.
వాళ్ళు పెద్ద అంటే తెలివితేటలు పెరిగే కొంది జ్ఞానం రావాలి కానీ పెరిగే కొంది అజ్ఞానం అయిపోతున్నారు అనేది.
రావాలి. కానీ నేను అదే ఫీల్ అవుతా. నేను ఒకసారి ఓ ఫ్రెండ్ నాకు అడిగాడు, నువ్వేమీ సేవ్ చేయవు, అన్నీ ఏదో చేస్తుంటావు అంటే. నాకు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, ఏమీ అంటే ఈవెన్ మందు కొట్టును, సిగరెట్ కొట్టును, టీ కాఫీ కూడా తాగను.
ఓ
Good good
అయితే ఏ మీలాగే నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయింది నాన్ వెజ్ కూడా మానేసా.
ఓ super.
good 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 good.
అయితే నాకు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు.
అయినా నా దగ్గర ఎప్పుడు సేవింగ్ ఉండదు.
ఆ!
ఏదో ఒక రకంగా
మనిషి వచ్చావు.
ఆ!
ఆ!
ఎవరికొకరికి ఏదో ఒకటి చేస్తూ ఇది ఉంటా.
ఆ!
నువ్వేమి నీ పిల్లల కోసం ఉంచకపోతే రేపేంటి నీ పరిస్థితి అని
ఆ! ఆ!
ఆ!
అని అడుగుతుంటారు సహజంగా పక్కోళ్ళు ఫ్రెండ్స్ అంటుంటారు.
అంటే అడుగుతారు.
ఆ!
రిలేషన్స్.
పిల్లల కోసం ఏం
ఆ!
హ్మ్.
చేయకపోతే అంటే నేను ఒకటే అంట, నా పిల్లలు నా ఆస్తి మీద బతికే స్థాయికి కనుక
హ్మ్. హ్మ్.
నువ్వు పెంచగలిగితే
నేను పెంచితే
ఆ!
ఆ!
నా పెంపకం తప్పు.
అబ్బబ్బా! ఏం డైలాగ్ గురుగారు.
ఏ ఎందుకు అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే స్థాయి నేను ఇవ్వాలి తప్పితే నా ఆస్తి వల్ల మీరు బతకండి అనే స్థాయి ఇస్తే మాత్రం నా పెంపకం తప్పు అని,
ఆ! ఆ! యెస్.
వాళ్ళకి మనం వాళ్ళు వాళ్ళకి
అంటే గుడ్ ఫాదర్ కాదంతే.
నా పెంపకం తప్పు అని నేను ఫీల్ అవుతున్నానని చెప్పాను.
ఆ!
డెఫినెట్గా నేను అదే నమ్ముతాను, అదే ఫార్ములా ఫాలో అవుతున్నాను.
Good. Good Guru.
ఇప్పుడు ఆస్తి అనేది ఉండొచ్చు, పోవచ్చు. రేపు సడన్గా ఏదో ఎవడో వస్తాడు, కబ్జా చేస్తాడు, ఏదో చేస్తాడు, అది ఆక్యుపై చేస్తాడు, అప్పుడు
Yes.
ఎక్సలెంట్.
ఆస్తి పోయింది కదా, అప్పుడు
ఆ!
ఎక్సలెంట్ గురు.
నా పిల్లలు ఎలా బతుకుతారు?
హ్మ్.
కానీ ఎలాంటి సిచ్యువేషన్లో అయినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకగలిగే ఒక పరిస్థితి వచ్చినప్పుడు అది చాలు కదా లైఫ్కి.
ఆ! Yes.
Correct.
అది అంతకన్నా ఇదేం కావాలి, పెంచ గొప్ప విషయం ఏం కావాలి?
Good. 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 Good.
ఈ చాలా విషయాలు పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, నేను నేను ఎలా బతికినా
ఆ!
కష్టపడ్డాను కాబట్టి.
పర్వాలేదు,
ఆ!
ఆ!
నేను ఎలా బతికినా పర్వాలేదు, నా పిల్లలు బాగుండాలి అని చాలా ఆస్తులు కూడబెడుతున్నారు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ పిల్లల్లోని కేవలం
ఓహ్! వాళ్ళు నెగెటివ్ థాట్స్ వచ్చి
కరెక్ట్.
దానివల్ల, ఆస్తి వల్ల గొడవలు, చంపుకోవడాలు ఆ స్థాయికి వస్తున్నారు. వాళ్ళు గడిస్తూ వాళ్ళ పిల్లలకి ఏదో ఇస్తున్నాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళ పిల్లల్లో ఒక శత్రుత్వాన్ని ఇది అది ఇస్తున్నారని నా ఫీలింగ్.
ఎక్సలెంట్. ఎక్సలెంట్ గురుగారు.
అబ్బబ్బా! ఎక్సలెంట్ గురుగారు. అంటే ఇది.